కేసీఆర్ మొన్నటిదాకా పడుకున్నాడు 10 ఏళ్ళు, గుర్తురాలే నల్లగొండ జిల్లా ప్రాజెక్టులు, కృష్ణా వాటర్ గురించి గుర్తురాలే. ఆనాడు జగన్మోహన్ రెడ్డితో ఫ్రెండ్షిప్ చేసిండు. ఈ రోజు కృష్ణా రివర్ బోర్డు ఆయన సంతకం పెట్టి బోర్డుకు కేఆర్ఎంబికి అప్పచెప్పిండు. ఈ రోజు వచ్చి నల్లగొండలో సభ పెడతా అంటుండు. సిగ్గు శరం ఏమన్నా ఉంటే కేసీఆర్ పాలిటిక్స్ లోకి రిటైర్డ్ కావాలి. ఇంకా ఏ ముఖం పెట్టుకుని నల్లగొండ 10 ఏళ్ల తర్వాత కుర్చేసుకొని కూర్చొని Srisailam left bank canal tunnel project complete చేస్తా అని చెప్పిండు 2014లో. 2015-16లో శివన్నగూడెం రిజర్వాయర్, చెర్లగూడెం రిజర్వాయర్ ని, డిండి లిఫ్ట్ ఇరిగేషన్ ని, ఈ ఫ్లోరైడ్ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేస్తా, ఇక్కడనే కూర్చేసుకొని కూర్చొని పనిచేస్తా అని చెప్పిండు. కేసీఆర్ ముఖ్యమంత్రి హోదాలో వచ్చి నీకు మర్రిగూడ మండలంలో నీకు శంకుస్థాపన చేసిపోయింది. మరి ఇప్పుడు ఏ ముఖం పెట్టుకొని 10 ఏళ్ల తర్వాత నల్గొండకు వచ్చిండు? ఇప్పటి వరకు ల్యాండ్ ఎక్విజిషన్ కంప్లీట్ కాలే, R&R complete కాలే. డిండి లిఫ్ట్ ఇరిగేషన్ నుంచి ఎక్కడి నుంచి నీళ్ళు తీసుకొస్తాం? దేవరకొండ, మునుగోడు నియోజకవర్గానికి సంబంధించిన 4 లక్షల ఎకరాలకు కనీసము సోర్స్ ఆఫ్ వాటర్ అంటే హెడ్ వర్క్స్ పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టులో భాగంగా డిండి లిఫ్ట్ ఇరిగేషన్ కు ఈ 4 లక్షల ఎకరాలకు ఇవ్వాలంటే మరి నార్లాపురం తీసుకొస్తారా, వట్టెం నుంచి తీసుకొస్తారా? ఇంతవరకు డిసైడ్ చేయలేదు. కేవలం కాంట్రాక్టర్ల కోసం టెండర్లు పిలిచి రైతులని, భూ నిర్వాసితులని, పేదవాళ్ళని ఆగం చేసి రిజర్వాయర్ కట్టింది తప్పితే రిజర్వాయర్లకు నీళ్లు రావాలంటే ఇంకా కాలువలు దోమలేదు, టన్నల్ కాలేదు, నీళ్లు ఎక్కడికి వెళ్ళి తీసుకొస్తారో డిజైన్ చేయలేదు. హెడ్ వర్క్స్ టెండర్లు పిలవకుండా ఈ రిజర్వాయర్లు కట్టి వేల కోట్ల రూపాయల అప్పులు తీసుకొచ్చి రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిన చరిత్ర కేసీఆర్. మళ్ళీ ఏ ముఖం పెట్టుకొని నల్గొండకు వచ్చి సభ పెడతా అంటాడు? సిగ్గు లేదు జగదీశ్వర్ రెడ్డికి. సావు తప్పి కన్ను లొట్టబోయినట్టు 4000 తోటి గెలిచిండు సూర్యాపేటలో. లేదంటే నల్లగొండ జిల్లాలో 12-12 మేము గెలిచినట్టే లెక్క. ఇంకా ఏ ముఖం పెట్టుకొని జగదీశ్వర్ రెడ్డి కేసీఆర్ నల్గొండ తీసుకొస్తుండు? ఈయనకు బుద్ధి లేదు జగదీశ్వర్ రెడ్డికి. కనీసం కేసీఆర్ కన్నా బుద్ధి ఉండాలి. 2 నెలలు అయింది ప్రభుత్వం వచ్చి, మీరు ఆగం చేసిన ప్రభుత్వాన్ని, రాష్ట్రాన్ని మేము ఇప్పుడు గాడిలో పెడుతున్నాం కాంగ్రెస్ పార్టీ. ఇప్పటికిప్పుడు మీకు ఏం తొందర వచ్చిందని చెప్పి పోరుబాట ఎందుకు పోరుబాట? అప్పుల పాలు చేసింది, ఆగం చేసింది సాలగా ఇంకా పోరు చేస్తారంటే ప్రజలు సహించరు. నల్లగొండ జిల్లాలో ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో ఈ కేసీఆర్ రాకని వ్యతిరేకించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నల్లగొండ జిల్లా ప్రజలందరూ కూడా చెప్తున్నారు. నల్లగొండ జిల్లాకు తీరని అన్యాయం చేసిన వ్యక్తి ఎవరైతే ఉందో ఈ తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్, టీఆర్ఎస్ పార్టీ, జగదీశ్వర్ రెడ్డి, అటువంటి వ్యక్తులు నల్లగొండ జిల్లా ప్రజల మీద దొంగ ప్రేమ, కపట ప్రేమ చూపిస్తామని చెప్పి ఈరోజు సభ పెడుతున్నారు. ఎవ్వరు కూడా నల్లగొండ జిల్లా ప్రజలు గ్రామాల్లో కూడా పార్టీలకు అతీతంగా టీఆర్ఎస్ పార్టీ నాయకులందరినీ కూడా చెప్తున్నారు, మీరు గుండె మీద చేసుకోండి. ఈ నల్లగొండ జిల్లాకు ఈ టీఆర్ఎస్ పార్టీ, కేసీఆర్, జగదీశ్వర్ రెడ్డి ఈ 10 ఏళ్ల కాలంలో అన్యాయం చేసిన మాట వాస్తవం. కాళేశ్వరం ప్రాజెక్టు మీద లక్షల కోట్లు ఖర్చు పెట్టి శివన్నగూడెం రిజర్వాయర్ కాదు, మా ఉదయ సముద్రం బ్రాహ్మణవెల్లెంల ప్రాజెక్టు కాదు, కనీసం చిన్న చిన్న ప్రాజెక్టులకు మైనర్ ఇరిగేషన్ చిన్న చిన్న కాలువలకు కూడా మాకు డబ్బులు ఇవ్వలేదు. అటువంటి వ్యక్తి అదే నీకు నాకు ఉత్తర తెలంగాణ మీద లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిండు. కాబట్టి నల్లగొండ జిల్లా ప్రజలందరూ కూడా ఈ సభని బహిష్కరించాలని చెప్పేసి కూడా ఒక మునుగోడు శాసనసభ్యునిగా నల్లగొండ జిల్లా ప్రజలందరినీ, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా చెప్తున్నా, మీరు ఈ సభని అడ్డుకోండి. ఈ సభకు ప్రజల్ని తరలించకుండా అడ్డుకోవాలి. ఎందుకంటే ఇది వాళ్ళు చేసేది దొంగ పోరాటం, దొంగ ప్రేమ, కపట ప్రేమ. 11 అసెంబ్లీ స్థానాలను గెలిపించిన నల్లగొండ జిల్లా ప్రజలు నైతిక విజయం కూడా సూర్యాపేట కూడా గెలిచిండు. అంటే 12కు 12 స్థానాలను గెలిపించి తీర్పిచ్చిన తర్వాత మళ్ళీ ప్రజల పక్షాన దొంగ పోరుబాటు పెట్టి వస్తున్న కేసీఆర్ కు బుద్ధి చెప్పాలి, ఈ సభను బహిష్కరించాలని చెప్పి తెలియజేస్తూ మునుగోడు ప్రజలు కూడా, చండూరు పట్టణ ప్రజలు కూడా ఎవ్వరు కూడా మీరు ఆందోళన చెందొద్దు. ఈ బయట పబ్లిక్ లో ఏదైతే రూమర్స్ క్రియేట్ చేస్తున్నారో సోషల్ మీడియా కానీ బయట కానీ మీరు నమ్మొద్దు. మేము అందరు కాంట్రాక్టర్లని డెవలప్మెంట్ చేయమని చెప్పి, వర్కులు కంప్లీట్ చేయమని చెప్పి, కంటిన్యూ చేయమని చెప్తున్నాము. వాళ్ళకి ఏమి ఇబ్బందులు ఉన్నా నేను పరిష్కరిస్తా. అప్పటికి కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి మనుషులే భయపడి పనిచేయట్లేదు తప్పితే మేము ఎవరిని ఆపలేదు. ఇప్పుడు కూడా రేపే పని చేయమని స్టార్ట్ చేయమని చెప్తున్నాం. బిల్లులు ఇప్పించే బాధ్యత నాది.